ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. జనవరి ఆరవ తేదీన మంగళవారం రోజున అయితే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి మీ జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయే తెలిస్తే ఈ రోజున మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. కనుక వారి వల్ల మీకు ఏం జరుగుతుంది, అలాగే మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, జీవితంలో ఎలాంటి అభివృద్ధిని అనేది మీకు చెందబోతుంది, అలాగే ఇలాంటివి గోచర రీత్యా ఫలితాలు, అలాగే శుభ అశుభ ఫలితాలు, మీరు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మంచి ఉత్తమమైన ఫలితాలు మీకు వస్తాయి, ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు ఉంటూ ఉంటాయి. ఇక ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గరైతే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్న హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలు ఉన్న స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వీడియోలకు వెళ్తే గనక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరు వీరికి జ్ఞాపక శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఏ కార్య సాధనైనా చేస్తూ ఉంటారు ఈ రాశివారు. ఇక వీరికి అతేంద్రియ విద్యపై ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. వీరు ఏ పని చేసినా కూడా మనస్ఫూర్తిగా అయితే చేస్తూ ఉంటారు. ఇక ఎలాంటి ఆశ లేకుండా పనులనైతే పూర్తి చేస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క మేషరాశి వారి వ్యక్తులు అయితే తమ ఆలోచనలన్నీ ఎవరికీ తెలియనివ్వరు. తమకు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా ఎవరికి చెప్పరు. కొన్ని విషయాల్లో మాత్రం వెంటనే నిర్ణయాలు తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఊగిసలాడుతూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు. ఇక దీని ఫలితంగా మీరు కొన్నిసార్లు సమస్యలు చిక్కుకునే అవకాశం కూడా ఉంటుంది ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు.
ఇక ఈ రాశి వారు ఎదుటి వారిని ఇట్టే ఆకర్షిస్తూ ఉంటారు. అందరినీ ఆకట్టుకునే ఆకృతి వీరి యొక్క స్వంతం అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేష రాశి వారు అందరికీ సహాయం చేసే గుణాన్ని అయితే ఎక్కువగా కలిగి ఉంటారు. ఇలాంటి మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉండటం వల్ల, ఇతరులకి సహాయం చేయడంలో మంచి వ్యక్తిత్వం, మంచి గుణాన్ని కలగడం వల్ల అయితే ఈ యొక్క మేష రాశి వారికి అయితే కుజుడి యొక్క అనుగ్రహం అలాగే దైవం యొక్క అనుగ్రహం అనేది ఈ రాశి వారికి అయితే పుష్కలంగా ఉంటుంది. అంటే ఎవరైనా ఆపదలో ఉన్నా, సమస్యలు ఉన్నా, చిక్కుల్లో ఉన్నా ఖచ్చితంగా వారి యొక్క సమస్యల నుంచి బయటకు తీయాలి అని, వారికి ఎలాంటైనా ఆర్థిక సహాయమైన మాట సహాయమైన చేయాలనైతే వీరు ఎంతగానో త త్రపిస్తూ అయితే ఉంటారు. ఇక ఇలాంటి మంచి వ్యక్తిత్వాన్ని అయితే కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఎవరైనా అవహేళన చేసి మాట్లాడడం వీరికైతే అస్సలు నచ్చదు. ఇక దానివల్ల ఉన్నది ఉన్నట్లుగా ముఖం మీదే మాట్లాడుతూ ఉంటారు. ఇక తాము చేసే పనుల్లో మాటల్లో కాకుండా చేతల్లో చేసి చూపిస్తూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వీరు నాయకత్వ లక్షణాలను కూడా కలిగి ఉంటారు. ఇక బంధువుల పట్ల అమితమైన ప్రేమను కూడా ఈ రాశి వారు ఎక్కువగా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారు ఇంటి భోజనం అంటే చాలా ఇష్టపడుతూ ఉంటారు. అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో నూతన విద్యల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువగా కాలం క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా ఈ యొక్క మేషరాశి వారికి ఎదురవుతూ ఉంటాయి. వారు సాంకేతిక విద్య, వైద్య విద్యలో బాగా అయితే రాణిస్తూ ఉంటారు. ప్రజా సంబంధంలో చిత్ర విచిత్ర వ్యాపారాలు చేయటంలో అనుభవం నేర్పు కలిగి ఉంటారు. ఇక కుటుంబ విషయంలో ఒడిదుడుకులు లోనైనా సర్దుకుంటాయి. అవసర సమయంలో ధనం లభించకపోయినా అనవసరం టైంలో అయితే మాత్రం ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. ఇక ఈ మేషరాశి వారు బంధువులు, ఆత్మీయులు అవసరాలకు అయితే ధనాన్ని సర్దుబాటు చేసి వారి యొక్క ఉన్నతికి తోడ్పడుతూ ఉంటారు. ఇక ఈ మేషరాశి వారు సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్న వారి వలన అన్యాయానికి గురవుతూ ఉంటారు. ఇతరులు పక్షపాత బుద్ధికి నష్టపోతారు. ఆకస్మిక రాజకీయ అధికారం చేకూరుతూ ఉంటుంది ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశి వారు ఏకపక్షంగా పొరపాటున తీసుకున్న నిర్ణయాల వల్ల ఇబ్బందులు కొని తెచ్చుకున్నట్లు కూడా అవుతుంది. చర్చించి నిర్ణయాలు తీసుకోవడం చాలా ఉత్తమం. ఎందుకంటే ఏదైనా నిర్ణయం తీసుకోవడంలో ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారికి సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు గురవుతూ ఉంటారు. తన సంతానం, ఆత్మీయుల సొంతం. వారు చేసే తప్పులు తప్పులుగా కనిపించే వారిని సమర్థించడానికి, రక్షించడానికి ఎక్కువగా డబ్బుని, పలుకుబడిని యూజ్ చేస్తూ ఉంటారు.
ఇక ఈ రాశి వారికి గ్రహస్థితుల ప్రభావం వలన ఈ మార్పులు అనేవి మానవుడి యొక్క జీవితంలో ఎంతో ప్రభావితం చేస్తుంది. ఇక ప్రస్తుతం అయితే మీకు లాభస్థానంలో అయితే కుజుడు సంచరిస్తూ ఉన్నాడు. ఇక దీని కారణంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలుగులు అనేవి రాబోతున్నాయండి. అది వారి యొక్క జీవిత భాగస్వామి రూపంలో ఈ యొక్క మేషరాశి వారికి ఇక విపరీతమైన అదృష్టం అనేది వరించబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారి జీవిత భాగస్వామి కారణంగా పూర్తిగా మీ యొక్క జాతకం చక్రం అనేది పెనుమార్పు చెందబోతుంది. అంతేకాదండి, వీరి యొక్క రాశి చక్రంలో కుజుడి యొక్క స్థానం అనేది మార్పు చెందడం వల్ల కుజుడి యొక్క బలం గనుక ఏ రాశి వారికి అయితే ఉంటుందో ఆ యొక్క అనుగ్రహం చాలు ఉంటే చాలండి, వారి జీవితంలో ఉన్న అన్ని సమస్యలు కూడా తీరిపోతూ ఉంటాయి. వీరి సంసార బంధంలో కొన్ని రకాల శుభకరమైన అనుకూలమైన పరిస్థితులు అయితే వీరు పొందుకోబోతున్నారు. దీనికి కారణంగా ఇక్కడ ఈ రాశి వారి యొక్క జీవిత భాగస్వామి యొక్క ప్రవర్తన అనేది ఈ సమయంలో అయితే మీకు ఒక మంచి చిత్ర విచిత్రమైన మార్పు అయితే కలిగించబోతుంది. మీకు మాత్రం మీ జీవిత భాగస్వామి మేలు చేస్తుందని మీరు మొదటగా అనుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు మాకు ఈ విధంగా సజెషన్స్ ఇస్తున్నారు, ఎందుకు ఇలా చెబుతున్నాము అని మీరు అనుకుంటారు. కానీ మీ భార్య మాత్రం తన యొక్క భాగస్వామి అంటే మీరు మంచిగా ఉంటూ అనే మంచిగా ఉంటారు అనే ఆశయవాదంతో అయితే ఆమె యొక్క మంచితనంతో, ప్రేమతో, అభిమానంతో ఇంట్లో పనులు చేస్తూ ఉంటారు. ఇక విషయానికి ప్రస్తావించిన తర్వాత మిగిలిన యొక్క జీవి మీ జీవితంలో ప్రతి ఒక్క పని, ప్రతి ఒక్క సక్సెస్ అనేది మీ వెంటే అయితే వస్తుంది. ఇక ఈ మేషరాశి వారికి ఈ సమయంలో అయితే మీ జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కూడా కలిసి రావటానికి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అలాగే ఈ యొక్క మేషరాశి వారికి ఉద్యోగ పరంగా ఉన్న సమస్యలు కూడా త్వరగా సానుకూలంగా పరిష్కారం అనే అవకాశం అయితే ఈ రోజున ఉంది. అలాగే ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో అంటే నిరుద్యోగ సమస్య, వారి యొక్క నిరుద్యోగ సమస్య అనేది తొలగిపోతుంది. ఇక మీరు కోరుకునే మంచి సంస్థలో వారు కోరుకునే మంచి సమస్య సంస్థలో ఉద్యోగం లభిస్తుంది. అలాగే ఉద్యోగంలో స్థిరత్వం కూడా ఉంటుంది. అదేవిధంగా వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం కూడా ప్రారంభిస్తాయి. ఇక దీర్ఘకాలిక అనారోగ్య సమస్య నుంచి వీరు బయటపడటానికి అవకాశం కూడా ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీ జీవిత భాగస్వామి కారణంగా మీరు మహా అదృష్ట జాతకులుగా మారబోతున్నారు. డబ్బుకు ఎటువంటి లోటు అనేది మీకు ఉండదు. ఇక నుంచి మీరు ఏదైనా సరే నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా ఈ సమయంలో అయితే జరగబోతూ ఉంటాయి. అదేవిధంగా మీరు చేసేటువంటి వ్యవహారాలన్నీ కూడా పూర్తిగా మీకు ఈ రోజునైతే అనుకూలిస్తాయి. ఆదాయం కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది. అనేక మార్గాల్లో ధనం సంపాదించుకోవడానికి మీరు చేసే అన్ని ప్రయత్నాలు రాబోయే రోజుల్లో ఈ రాశి వారికి చాలా బాగా అనుకూలించబోతుందని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే వీరి జీవిత భాగస్వామి వలన జరగబోయే సంఘటనలు మాత్రం ఖచ్చితంగా మాత్రం ఇవే.